సామెతలు 5:19 అండి.
సరే అండి.
ఓకే. ఇజ్రా గారు, నేను నేను చెప్తున్నాను.
వెరీ గుడ్, చదవండి. ఓకే సార్, చెప్పండి.
అది కంప్లీట్ చేసినప్పుడు నేను అయిపోయిందండి అంటాను. అప్పుడు మీరు మాట్లాడండి. అప్పుడు దాకా వెయిట్ చేయండి. సామెతలు 5:19.
ఓకే.
ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి. ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నుండుము. ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండును. ఇక్కడ ఓకే, ఒక అమ్మాయి ఉంది, ఒక లేడీ, అది అందమైన లేడీలాగా ఉంది, కత్తిలాగా. ఓకే, అందమైన దుప్పు అంటున్నాడు, అంటే దుప్పిలాగా మంచి బలిష్టంగా ఉంది, గట్టిగా. ఆమె రొమ్ముల మీద నీవు ఎల్లప్పుడూ తృప్తి, దాని రొమ్ముల మీద తృప్తి చెందడం అంటే ఏంటి అంటే పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని రోజు చూసుకొని చూసుకొని తృప్తి పొందమంటున్నాడా? అది చూస్తూ చూస్తూ ఆమె ప్రేమకి నిత్యం పత్తుడివై ఉండు అంటే అవి చూస్తూ దాని మీద ప్రేమ చూపించమంటున్నాడు. దీని గురించి చెప్పండి నాకు కొంచెం వివరించి. అసలు మనం ఆగండి, నేను కంప్లీట్ చేయలేదు.
ఇరవై ఇరవై ఇరవై
అయితే ఆగండి ఆగండి. అప్పుడు ఏంటంటే మనం ఇక్కడ వైవాహికం ప్రకారం మనం మనసు చూసి ప్రేమించో, మనం మనసు మనుషులు కలిసి 100 సంవత్సరాలు ఉంటారు. ఈ రొమ్ములు చూస్తే మహా అయితే 20-30 సంవత్సరాలు ఇప్పుడు తిన్నంగా ఉంటాయి. ఆ తర్వాత ఇటు అటు వెళ్ళిపోయాయి అనుకోండి, ఈస్ట్ కోటి వెస్ట్ కోటి, లేదంటే వీక్ అయిపోయారు అనుకోండి, ఏదో జరిగింది అనుకోండి, అప్పుడు ఎలాగ అప్పుడు చాలా బాధ కదా. అప్పుడు మరి ప్రేమ అభిమానాలు ఏమి ఉండవు కదా. సో ఇది నా క్వశ్చన్ కంప్లీట్, మీరు ఆన్సర్ చెప్పండి.
ఛీ! ఛీ!
డైరెక్ట్.
20వ వచనంలో అక్కడ 15వ వచనంలో చూడండి.
క్షమించాలి. ఆ,
నీ సొంత కొండలోని నీళ్లు పానము చేయుము, నీ సొంత బావిలోపుకు జలము తాగుము, నీ ఓట్లో బయటికి చెదిరిపోదగినంత. 20 వచనంలో నా కుమారుడా, జాస్త్రీ యందు నీవేళ బద్ధుడివై ఉన్నావు, పరస్త్రీ రొమ్ము నీవేళ కౌగులించి వ్యభిచారం చేయొద్దు, నీ భార్యగా నీ భార్యను అనుభవించు. అంటే నేను అట్లా అంత వల్గర్గా మాట్లాడిన కూడా క్షమించండి, నేను యేసుక్రీస్తు నమ్ముకుని పెట్టింది కాబట్టి అంత వల్గర్గా నేను కాదు కాదు, నేను మాట్లాడే విధానం కూడా ఉంది.
ఇది మరీ బాగుంది. మన పరిశుద్ధ గ్రంథం చదువుతున్నాము.
భార్య అయినా కూడా మనం బయట కౌగులించుకోలేం
అయ్యో అయ్యో,
అయ్యో!
కదండి.
లేదండి.
భార్య అంటే అది పర్సనల్ కాబట్టి.
ఇయన్నీ బైబిల్ వాక్యాలే గదండీ.
ఏంటి?
కాదు కాదు, అంత వల్గారిటీగా నేను మాట్లాడిన మీలాగా
నేను వెళ్ళి తప్పుగా మాట్లాడలేదు.
ఛీ! ఛీ!
అక్కడ వ్యభిచారం చేయొద్దు, వేరే స్త్రీ చన్నులు
ఛీ! ఛీ! ఛీ!
ఆ,
ముట్టొద్దు, వేరే స్త్రీ రొమ్ములను సంతోషపడొద్దు, నీ సొంత బండలు నీ అంటే అక్కడ వేరే వ్యభిచారం చేయొద్దు, వేరే స్త్రీ యందు ఆశపడొద్దు అని మాట్లాడుతున్నాడు అండి.
ఆ,
అర్థం అది. అక్కడ చదవండి, మీరే చదవండి ఉంటుంది, నేను చెప్పడం కాదు.
అవును, మీరు ఇంత సంస్కారంగా చెప్పారు కదా. అలా కాదు, మీరు ఇంత సంస్కారంగా చెప్పారు, ఈ దరిద్రం ఎందుకు రాయవు?
అవును అవును, వ్యభిచారం చేయొద్దు అంటున్నాడు. అవునండి. అరే దరిద్రం ఉందండి అక్కడ.
ఆ,
వేరే స్త్రీ రొమ్ములను నువ్వు ఎలా కౌగులించుకుందు, వేరే స్త్రీని ఎలా ఆశపడతావు, నీ భార్యను సంతోషించు, నీ భార్యతో అంటే ఇది అన్లీగల్ కాదు, లీగల్ గా బతకమంటున్నాడు దేవుడు. అదే దైవ గ్రంథం, దైవ గ్రంథం ఇది లీగల్.
ఇక్కడ పాయింట్ ఏంటి, ఇది ఏ అంటున్నాడు
అది అన్లీగల్ గా చేయమంటలేదండి ఇప్పుడు.
ఇక్కడ.
అక్కడ ఇక్కడ ఏం చదువుతున్నాడు?
పక్కింటి దాన్ని ఆ,
ఆగండి, 15 నేను చదువుతానండి, నేను చదువుతానండి, నేను చదువుతానండి.
ఆ,
నీ యవన కాల భార్యను సంతోషించము, నీ యవన భార్య యందు సంతోషించు అంటున్నాడు.
ఆ.
ఎవరందు? భార్యను సంతోషించమంటున్నాడా, వేరే స్త్రీ అని సంతోషించమంటున్నాడా?
అది అలా కాదు, దేవుని యందు కూడా సంతోషించు అంటారు, మరి దాన్నేమి అంటారు?
ఇక్కడ భార్య ఎందు కాకపోయినట్టు
సేమ్ దేవుని యందు సంతోషించు.
అంటే దేవుని
ఆ!
భార్య భర్త ప్రేమిస్తాడు సెక్సువల్ గా, బిడ్డ తల్లి ప్రేమించింది ఎట్లా ప్రేమిస్తాడు పిల్లడు తల్లిని? ఏ రకంగా ప్రేమలో ఎన్ని రకాల ప్రేమలు ఉన్నాయండి? I love you mummy అంటే అర్థం ఏంటి? ఒక ప్రేయసిన I love you అంటే అర్థం ఏంటి? అంటే ప్రేమ అనగానే ఆ ప్రేమేనా? అది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మీకు తెలియదు కాదులే శివాజీ గారు, మరి మీరు మాట్లాడుతున్నారులే కానీ.
ఆ! ఓకే. చెప్పండి. ఏండి మీ వివరణ నాకు కావాలండి.
అందుకని ఇక్కడ
నాకు తెలుసా తెలీదా కాదు. నేను అడిగిన దానికి మీ దగ్గర సమాధానం రావాలి.
వినండి.
తెలియనిదైనా చిన్నదైనా అడుగుతాను నేను.
ఎస్ ఎస్ ఎస్
చెప్పాల్సిన బాధ్యత మీది అంతే.
పదే పదే పదేన
ఆ!
అలా కాదండి శివాజీ గారు. అలా కాదండి. పొద్దున్న లేస్తే
ఆ!
పదే ఆగండి ఒక నిమిషం ఆగమనండి ఆవిడని, ఒక నిమిషం ఆగమనండి ఒక నిమిషం.
మనం కాలకృత్యాలు చేసుకుంటాం. అవి కూడా రాస్తారా అండి పుస్తకాల్లో?
అరే
నాకు అర్థం కాదు. ఛీ! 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 ఛీ!
ఓకే. ఓకే. వదిలేద్దాం, వదిలేద్దాం ఉండండి. ఆయన చెప్పనీయండి. మధ్యలో మీరు అడుగుదురు గాని. ఆ! ఇజ్రాబాబు గారు చెప్పండి. మధ్యలో మాట్లాడేసారు.
ఇక్కడ ఏమంటున్నాడంటే 18వ వచనం, నీ ఓట దీవెనందును నీ యవన కాల భార్య యందు సంతోషించుము, ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె రొమ్ములు ఎవరి వల్ల, ఎవరి రొమ్ముల వల్ల నువ్వు ఎల్లప్పుడూ తృప్తి పొందాలంట?
హ్మ్.
భార్య యందు. అందుకని కింద అంటాడు 20వ వచనంలో, నా కుమారుడా జారస్త్రీ యందు నువ్వేళ బద్ధుడివై ఉందువు, పరస్త్రీ రొమ్ము నువ్వేళ కౌగులించుకుందువు అంటున్నాడు. ఎంత మంచి విషయాలు చెప్తున్నాడండి దేవుడు అక్కడ, ఎంత మంచి మాటలు మాట్లాడుతున్నాడండి ఆడ.
అవునండి. ఒరేయ్ తప్పుగా ఇప్పుడు మన పిల్లలున్నారండి. మీరు పెద్దోళ్ళు, నేనున్నాను. మీరేం చెప్తారు? ఒరేయ్! అరేయ్! అటు సైడ్ లపాకిలు ఉంటార్రా, తుపాకీలు గట్టా పట్టుకొని అటు సైడ్ ఎళ్ళొద్దురా అని నీట్‌గా చెప్తారు. చెడిపోతావురా అని. అంతేగాని ఒరేయ్! నీ పెళ్ళానికి మంచి మంచి సామాన్లున్నాయిరా, దాని సామాన్లు నొక్కకురా అని అంటారా? చండాలంగా లేదా అది?
అది మీకు నచ్చపోతే మనం చేయగలిగింది ఏమి లేదండి.
అది అది నికృష్టంగా ఉంది. అతి నికృష్టంగా.
ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ దేవుడు మానవుడికి నేర్పుతున్నాడు ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదు.
హ్మ్. ఇదేం నేర్పించడం అండి? దరిద్రంగా మీరే మాట్లాడలేకపోతున్నారు ఆ పదాలు.
అది మీ తప్పు. అది అదే అట్లా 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 అనుకుంటే మీరు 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 ఎలా రాసుకున్నారు గ్రంథం నాకు తెలియదు, కానీ
అంటే కాదండి హెజ్రా గారు, ఒక నిమిషం.
ఆగండి. ఆగండి.
ఈ దైవ గ్రంథంలో
హెజ్రా గారు,
ఏండి మీరు ఆగండి.
ఇలానే ఉంది, వేరే స్త్రీ అందు నువ్వు ఆశపడొద్దని
భార్యాభర్తల మధ్య
మాధవి గారు ఆగండి.
ఉందండి. నీ భార్య అందు నువ్వు ఆశపడు.
ఓకే. ఓకే. మాధవి గారు మీరు ఆగండి. ఆ!
సార్,
అదేనండి. ఇప్పుడు నేను అదే చెప్తున్నానండి.
శివాజీ గారు.
మన పిల్లలకి ఏండి ఆగండి ధర్మశాస్త్రి గారు ఒక్క నిమిషం ఆగండి. మిమ్మల్ని అడుగుతాను మధ్యలో మీకు కూడా ఇస్తాను. ఇక్కడ పోనీ అవతల దానికి ఉంది, పోనీ అవతల ఎవరితో వ్యభిచారి దాని ప్రేమలో పడకూడదు, దాంతో తిరగకూడదు, దాంతో కలకూడదు, దాంతో గుడారంలో దూరకూడదు అని చెప్పినందుకు బాగానే ఉంది. కానీ దానికి సామాన్లు ఉన్నాయి, నీ దానికి ఇంకా మంచి సామాన్లు ఉన్నాయి, ఆ సామాన్లనే నువ్వు చూడటం అనేది బాగోలేదు కదా. ఎందుకంటే మన వివాహ వ్యవస్థ అనేది సామాన్లతో ముడిపడింది కాదు కదా. యవ్వనంలో ఉన్నప్పుడే సామాన్లు ఉంటాయి, యవ్వనం పోయిన తర్వాత సామాన్లన్నీ సైడ్ అయిపోతాయి, కరిగిపోవడమో ఎగిరిపోవడమో ఏదో అవుతది, ఇద్దరు వృద్ధులు అవుతారు కాబట్టి. అప్పుడు మీకు ప్రేమ అనేది ఏముంటది అక్కడ? ఉండదు కదా. సో అక్కడ ఎలా చెప్పాలి? మీరైనా నేనైనా, అరే మనసు మంచిదై ఉండాలిరా, అమ్మాయి మంచిదై ఉండాలిరా, అంతేగాని పై పై సోకులకి కాదు, ఈ రోజు ఉంటది రేపు ఉండదు. నువ్వు జీవితాంతం అమ్మాయిని మనస్ఫూర్తిగా మీరిద్దరు కలిసిమెలిసి ఉండాలని మనం చెప్పేది మన ఇండియా మొత్తానికి. సో మనం అది చెప్పాలి.
అవునండి. అవును.
కానీ దానికి దాని సామాన్లు నువ్వు ముట్టుకోవద్దు, నీ సామాన్లు.
అయిపోతే అయిపోయింది అయిపోతే అయిపోయిందనండి.
ఆ! దాని సామాన్లు ముట్టుకోవడం ఏంటి? నీకే మంచి మంచి సామాన్లున్నాయి. ఇప్పుడు మనం వెళ్లి మన తమ్ముడుంటాడు. "అరేయ్! ఎందుకురా లపాకి సామాన్లతో మీ పెళ్ళానికి సామాన్లు చూడు ఎంత బాగున్నాయో గుండ్రంగా పట్టుకోరా దాన్ని వాడుకోరా రోజు తోముకోరా" అంటే అంత దరిద్రంగా ఉంటదండి. అది ఇప్పుడు చెప్పండి.
మీరు ఊహించి మాట్లాడుతున్నారు కానీ అక్కడ అట్లేదండి.
అయిపోయింది.
ఆడ మీ సొంత వ్యాఖ్యానము, నీ సొంత ఇష్టాల ప్రకారం అట్లేదండి. మీరు సొంత మాటలు మాట్లాడుతున్నారు ఊహించుకొని.
ఏంటి? చాలా
అక్కడ రాసిందేంది, ఇక్కడ మనం అర్థం చేసుకుంది మీ తమ్ముడు, నీ చెల్లి, నీ అక్క అని ఉందండి అక్కడ.
ఆ! సరేనండి.
అక్కడ ఏమని మాట్లాడుతున్నాడండి?
పోనీ మీ తమ్ముడిని నేనండి?
అర్థం మానవుడు అర్థం చేసుకోవడం కోసం.
మీ తమ్ముడిని నేనా నాకు చెప్పండి.
ఆహా, నేను ఇక నా భార్య నందు సంతోషించాలి, పరస్త్రీని నేను ముట్టుకోకూడదు అని ఆడ తెలియపరుస్తున్నా నాకు అర్థమైంది. మీకేమో సొంత వ్యాఖ్యానం చేసుకొని సొంత ఆలోచనలు పెట్టుకొని అలా ఎందుకుంది ఇలా ఎందుకుంది ఇవన్నీ తప్పండి శివాజీ గారు. అది కరెక్ట్ కానే కాదు. మాకు అర్థమైనట్టు మీకు ఎందుకు అర్థం కాలేదు?
ఏండి?
నాకు అర్థం కావట్లా.
నేను మీ తమ్ముడినండి. ఆగండి. నేను మీ తమ్ముడినండి.
మీరు బైబిల్ చదివినప్పుడు అక్కడ మీరు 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 బైబిల్ చదివినప్పుడు ఆ మెచ్యూరిటీ మీకు వచ్చినప్పుడు మీకు జ్ఞానం ఉంటదండి.
ఇప్పుడు ఆ మాటలు నాకు చెప్పండి. ఆ!
పసిపిల్లోడు ఈ మాటలు చదివినప్పుడు వాడికి ఏం తెలుసుదండి? 5 ఏళ్ల పిల్లోడు ఈ పదాలు చదివినప్పుడు వాడికి తెలియదు. కానీ ఆ మెచ్యూరిటీ వచ్చినప్పుడు చదివినప్పుడు మీకు అర్థమైద్ది.
ఛీ ఛీ.
ఓకే,
ఏండి నాకు చెప్పండి.
ఊరుకోండి ఎజ్రా గారు. మా గ్రంథాలని మీ ఛానెల్‌లో వక్రీకరించనవసరం లేదు.
18 ఏళ్ళ 20 ఏళ్ళోడు ఈ గ్రంథం చదవగానే వాడికి అర్థమైపోయింది. ఆహా, 20 ఏళ్ళోడు నేను ఇక ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయాలని ఒక మంచి మార్గంలో నడుస్తాడండి. అది మనిషిని
అయితే ఇప్పుడు బావుంది.
ఏం
దుర్మార్గాన్ని
ఆగండి.
మాట్లాడుతున్నారు సార్
ఇది
నుంచి
మీరు?
చూస్తుంటే
సన్మార్గంలో, అరే
ఆగ
చెడగొట్టేటట్టున్నది ఈ
నన్ను
ఏం
పిల్లల్ని.
ఏండి?
మాట్లాడినండి.
మాట్లాడుతున్నారు మీరు?
ఒక దుర్మార్గుణ్ణి
ఛీ ఛీ ఛీ.
లేదండి.
ఆగండి. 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 చెప్పనీయండి.
ఇప్పుడు
అయ్యా! అయ్యా! చెప్పనీయండి. చెప్పనీయండి. మీరు చెప్పండి.
నన్ను చెప్పనండి. ఒక దుర్మార్గుణ్ణి సన్మార్గుడు చేసేదే దైవ గ్రంథం.
మీరే చెప్పండి. ఆ!
అయ్యే ఉన్నాయి అక్కడ. పాపం చేయొద్దని ఉంది, ఇక్కడ పాపం చేయమని ఉందా? నువ్వు ఎవరు పడితే వాళ్ళని ఎన్నికల కాంటాక్ట్ పెట్టుకో, ఎవరితో వాళ్ళతో ఏ విచారం చెయ్యి అని చెప్పని రాసిందా?
అయితే ఆ!
ఒక పదం
మరి
ఒక
చూపించండి నాకు.
దావీదుకి
ఆ!
స్త్రీని ఆగండి ఆగండి
చెప్పింది?
ఆ!
దావీదు
ఎజ్రా గారు,
ఎళ్ళిపోద్ది.
నువ్వు పాపం
ఎళ్ళిపోద్ది.
ఒక
చేసావు అబ్బాయి,
ఆ పుస్తకం
స్త్రీని ఇంత నీచంగా
ఆగండి ఆగండి ఆగండి, మీరు
నిండా ఉన్నది అదే.
వర్ణించడం గురించి చెప్పడం అండి.
సరే మాట్లాడండి.
ఛీ ఛీ
ఆగండి.
మీరు ఒక గంట మాట్లాడి నాకు టైం ఇవ్వండి.
ఆగండి. ఆగండి.
శివాజీ, శివాజీ.
ఆ!
మీరు ఒక గంట మాట్లాడి నాకు టైం ఇవ్వండి.
కంటిన్యూ, నువ్వు అడిగిన క్వెషన్‌కే నేను కంటిన్యూయేషన్ ఇస్తా.
మీరు ఐదుగురు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు భార్యతో సంతోషించమన్నారు కదా! మరి భార్యకి ఏం చెప్పారండి?
మీరు ఐదుగురు మాట్లాడుతున్నారు. మీరు ఐదుగురు 100 మంది మాట్లాడిన సమాధానం చెప్పగలను, కానీ శివాజీ గారి గొంతు బాధ్యమని
ఏంటి ఎజ్రా బాబు గారు
చిన్నబాబు గారు మిమ్మల్ని
అడుగుతున్నా.
మాట్లాడమన్నారు కదా!
అడగలేదండి. శివాజీతో మాట్లాడుతున్నానండి. కాదు శివాజీ,
ఏండి
100 మంది మాట్లాడినా నేను
నువ్వు అడిగింది
మాట్లాడమన్నారు కదా!
సమాధానం చెప్పగలను, కానీ మళ్ళీ శివాజీ గారి గొంతు పోతే ఆయన మళ్ళీ ఒక అర్ధ గంట సేపు స్పీచ్ ఇచ్చేస్తాడు.
ఆగండి.
మళ్ళీ పాపం ఆయన గొంతు పోతే
అరెరెరే!
ఆ! మరి మేమే ఇత్తాం.
ఆ ప్రేమతోటి నేను ఆ మాట ఆటలా.
ఓహ్! సరే అండి.
లేకపోతే నేను మాట్లాడగలను, 100 మందితోనే మాట్లాడగలను నాన్ స్టాప్
సరే ఆగండి.
అరెరే!
గా.
ఆగొచ్చు కదండీ. మీకు చెప్పారు శివాజీ.
మీరు ఐదుగురు మాట్లాడుతున్నారు శివాజీ గారు, మీరు హోస్ట్ గా ఉన్నారు. ఏమన్నా ఇది సభ్యతేనా సార్?
బార్బరిక్, బార్బరిక్ నువ్వేం మాట్లాడొద్దు ఆగు. పోనీ ఆయనకిచ్చేద్దాం ఈసారికి.
నేను ఆపేసినా కూడా ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. అది నేను అంటుంది అంతే.
నాకు ఎక్కువద్దండి.
అదే బాధ.
నాకు కూడా ఒక నిమిషం చాలు. మీరు కూడా ఒక నిమిషం క్వశ్చన్ అడిగారు, నేను ఆన్సర్ చెప్పేదాకా చాలండి.
ఆ! మీరు చెప్పేసారు ఆన్సర్ అయిపోయిందా? నేను అడగమంటారా ఇప్పుడు?
అయిపోయిందండి. అడగండి.
ఇప్పుడు మీ తమ్ముడున్నాడు. మీకు నేను తమ్ముడినండి.
మీరు ఊహించుకొని ఊహలో ఏమండి, ఊహలో దాన్ని ఏమంటారంటే సామెత, దాని ఉదాహరణలు వద్దండి.
నాకింకో తమ్ముడున్నాడు. ఆ!
బైబిల్లో ఏది రాయబడిందో అది అడిగారు, నేను సమాధానం చెప్పా.
ఆ! ఎందుకు? అది ఎందుకు రాసాడంటే
మీరు వినలేదంటే నేను చేయగలిగేది ఏం లేదు. మీ సొంత ఉదాహరణ తెచ్చి, సొంత ఉదాహరణ దాన్ని జొప్పించి, తమ్ముడు ఉన్నాడు, అక్క ఉంది, చెల్లి ఉంది, ఇవన్నీ ఎందుకు?
అది ఎందుకు రాసాడు?
ఎవరు చదవాల్సిన వాళ్ళు చదువుతారు, ఎవరికి అర్థం కావాలి వాళ్ళకి అర్థమైద్దండి.
ఏండి అది?
అది అక్కడ ఎందుకు రాశారు?
చెట్టెర్రగా ఎందుకుందని మీరు కూడా ఉదాహరణ అడిగారు కదండి. ఆ రోజు నేను ప్రశ్న అడిగినా కూడా చెట్టెర్రగా ఉందని మీరే కదా ఉదాహరణ అన్నారు.
నేనే ఉదాహరణ అడగలేదండి. నేనే ఉదాహరణ అడగలేదండి. ఆ రాయబడ్డాన్ని చదివి చూపించానండి పైన కింద.
ఏండి అది ఎందుకు రాశారో చెప్పండి. ఎందుకు రాశారు?
ఎందుకు రాశారంటే, వేరే స్త్రీని నువ్వు వేరే స్త్రీ అని నువ్వు సంతోషపడొద్దు, వేరే స్త్రీ వ్యభిచారం చేయొద్దు, నీ భార్య నందు సంతోషించు, ఆమె నీకు భార్య కాబట్టి అని అక్కడ రాశాడండి దేవుడు.
ఆ! ఆ!
మంచి మాటలు అయ్యి.
మీరు ఏండి అక్కడ ఉన్నింది ఉండినట్టు చదవాలి మీరు.
ఇదే మాట ఇలాగే ఒక్క నిమిషం శివాజీ గారు, శివాజీ గారు ఒక్క సెకండ్,
దీంట్లో చెడాడుందండి బాబు, దీంట్లో
అక్కడ ఉండింది ఉన్నట్టు.
శివాజీ గారు ఒక్క సెకండ్,
చెడాడుందండి బాబు. వేరే నువ్వు ఇష్టం వచ్చిన స్త్రీని అనుభవించు, వేరే వేరే స్త్రీని రేపు
శివాజీ గారు ఒక్క సెకండ్.
ఉన్నది ఉన్నట్టు.
చెయ్యి, మానభంగాలు చెయ్యి, వేరే ఆకారంలో పోయి అతను
మీరు చెప్పినట్టుగా అక్కడ
ఉన్నది ఉన్నట్టు.
ఆమెని అని రాయలేదు కదండి.
రాస్తే సరిపోతుంది కదా. ఈ మాటలు మీరు చెప్పినట్టుగా అక్కడ రాస్తే సరిపోతుంది కదా.
ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
మీ భావమే కరెక్ట్ అయితే.
మీరు చెప్పినట్టు మేము చెప్పినట్టు రాయరు అక్కడ. ఆడ రాసిందే మనం అర్థం చేసుకోవాలి.
ఆహా, ఆ రాసింది మీరు అర్థం
ఇప్పుడు
మీరు
చేసుకోవడం కదా, అక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పండి,
ఒక పిల్లోడు వెళ్ళి మాస్టర్ గారితోటి నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను రాస్తాను, నువ్వు టిక్కు కొట్టవచ్చు అన్నట్టు మీరు చెప్పిన
అక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పండి,
ఆగండి.
మాట.
ఏండి అది కాదండి.
అది కాదండి, అది
అక్కడ
అక్కడ ఉన్నదానికి మీ
కాదండి.
మీరు అక్కడ
సొంత అర్థాలు చెప్పకండి,
ఒక స్టూడెంట్ వెళ్ళి
ఉండింది
అక్కడ ఉన్నదానికి అర్థం చెప్పండి.
నేను రాశాను ఆన్సరు, అది
మీరు ఉండిందే చెప్పండి.
అదే మేము అడిగేది, అక్కడ
ఉన్నది చెప్పండి.
నేను రాసిందే కరెక్ట్, నాకు మార్కులు ఏమన్నట్టుంది మీరు చెప్పే మాట మేడం గారు.
ఉన్నదానికి అర్థం చెప్పండి, మీ సొంత అర్థాలు చెప్పకండి.
ఏండి ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి.
నేనంటున్నది అదే, ఉన్నది
వామ్మో.
అలా బయటకు తేకూడదు.
ఉన్నట్టు చెప్పండి, మీ సొంత అర్థాలు చెప్పకండి.
నన్ను వెళ్ళొద్దంటున్నారు, మీరే ఎళ్ళకండి.
మీరు మీ సొంత అర్థాలు చెప్పేసి నాకు మార్కులు వేయండి
నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడాను, నేను వచనాలు చదివి
అక్కడ ఉన్నది చదవండి.
అని చెప్పకండి.
వినిపించాను, నేను వచనాలు చూపించాను, వచనాల ప్రకారమే మాట్లాడాను.
ఆ! చెప్పండి. చెప్పండి మళ్ళీ ఒకసారి. ఆ! మళ్ళీ చెప్పండి ఒకసారి.
మళ్ళీ ఇంకోసారి చెప్పండి చెబుతా.
నేను అడిగింది చెప్పండి. ఆ! చెప్పండి.
అక్కడ చూడండి ఏం రాసిందో, 15వ వచనం,
ఎప్పుడు సామెతలు? అదంతా కాదు, సామెతలు 5:19 అదే చదవండి.
నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషించుము. ఆమె ఎవరు? నీ భార్య. నీ భార్యను ఎలా చూడాలి నువ్వు?
ఎహే! 5:19
అవునండి, 5:19 ఎందుకు, 18 ఎందుకు? ఆ పైన దానికి అర్థం అక్కడ ఉంది. దాని అర్థం చదివితే మనకు బాధ ఏమొచ్చింది? అది వరకు అదే చాలా, ఇక అది పైది వద్దా?
అది అర్థమైందండి మాకు.
అదేదండి, ఇక అదే చాలా.
అవునండి. అది పైది అచ్చచ్చే!
ఎందుకు వద్దు?
పైది అర్థమైందండి.
ఎవరి గురించి మాట్లాడే కాంటెస్ట్ ఏంది అక్కడ? ఆడ కాంటెస్ట్ ఏందండి? పైది లేకుండా ఎట్టాగండి?
సరే అదే చెప్పండి. సరే చెప్పండి.
అది కాదండి.
చెప్పండి. ఆ! ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి.
ఇప్పుడు మీ కరెంటు బిల్లు వచ్చింది, 50,000, ఎన్ని యూనిట్లు కాలిందని పైన చూడరా?
ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ యూజ్ చేస్తున్నారు మళ్ళీ.
అది ఒక్కడే చూస్తారా?
మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ యూజ్ చేస్తున్నారు.
మీరు విషయం
ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్ యూజ్
చెప్పండి, కరెంట్
వాడుతున్నారండి.
చేయకూడదు అన్నారు మీరు.
బిల్లు వాటర్ బిల్లు కాదు, మీరు విషయం చెప్పండి.
ఎగ్జాంపుల్ మాత్రం వాడొద్దని చెప్పి.
బయటికెలా వెళ్తారు?
కరెంట్ బిల్లు వాటర్
ఆ!
ఎగ్జాంపుల్ బయటకు వెళ్ళకూడదు, ఎగ్జాంపుల్ యూజ్ చేయకూడదు,
బిల్లు వద్దు మాకు, విషయం చెప్పండి.
అస్సలు వాడకూడదు.
డైరెక్ట్‌గా చెప్పండి.
వేరే డీవియేట్ అవ్వకండి.
ఆ! అబ్బా!
ఎగ్జాంపుల్ వాడకండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి.
భలేగుందిది. చిన్నపిల్లాడిని చేసి దమాయించేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి. ముందు వాక్యం నుంచి కావాలంటే. ఉన్నారా?
ఏముంది వల్గర్‌గా ఉంటే, అంత వల్గర్‌గా ఉంటే ఇంకేముంటది?
కాదు శివాజీ, అప్పుడు ఆయన సైలెంట్‌గా ఉన్నారు కాబట్టి అడిగేస్తా నేను.
ఏండి? మీ
భార్యతో సంతోషించమని భర్తకి మంచి నీతి వాక్యాలు రాయించే దేవుడు, మరి భార్యకి ఎవరితో సంతోషించమని రాయించాడు?
హ్మ్.
అది ఎందుకు రాయించలేదు?
అంటే దానికి ఛాన్స్ లేదు. ఎవడొస్తే ఆడితో ఉండాల్సిందే కదా!
ఎందుకంటే భార్య ఒక మనిషి కాదు కదగా, ఒక పశువుల కంటే హీనంగా చూసేవాళ్ళు అందుకనే.
అసలు ఆ!
భార్యతోనే సంతోషించండి, పక్క స్త్రీని కాదు.
బైబిల్లో స్త్రీకి విలువ ఎక్కడుందండి?
ఏంటంటే బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చదవాలి అని అంటున్నారు. ఆయన ఉన్నది ఉన్నట్టుగానే చెప్పారు ఆ సామాన్లని.
ఆ!
ఛీ! అసలు నిజంగా అండి.
యాక్చువల్గా గోపి గారు అయితే
ఎట్లా అసలు పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు పెద్దయినా కూడా ఎలా చదవగలరండి ఆ పుస్తకాన్ని?
అంటే ఒక విషయం చెప్పాలా
ఎంత దరిద్రంగా ఉంది.
మరి గోపి గారు అదే కదండి సవాల్ అడిగింది.
మీరు
ఆయన ఎవ్వరు ఏ గొర్రె ఫోన్ చేసినా కానీ గోపి గారు అనే మాట ఏంటి? మీ ఇంట్లో ఆడవాళ్ళు చిన్న పిల్లల్ని ముందు కూర్చోపెట్టి అనర్గళంగా వాక్యం టు వాక్యం చదవగలరా? చదవగలిగితే అప్పుడు మాట్లాడండి అని అంటారు ఆయన. వేరే ఏమి అనరు ఆయన.
నా
దివ్యాంక గారు.
ఇప్పుడు దాకా మా ఇంట్లో వాళ్ళ ముందు కానీ, మా మమ్మీ డాడీ ముందు కానీ, మా ఫ్యామిలీ ముందు కానీ సెక్స్ అనే పదం వాడిన తెలుసా నేను.
ఉమ్,
అవునండి.
అలాంటిది మీరందరూ
మన ఇళ్లలో ఎట్లా మాట్లాడతామండి?
ఉన్నా సరే, నేను అవి మాట్లాడడం నాకు చాలా ప్రాబ్లం అయ్యింది. అది ఆ భాషలో అక్కడ ఉంది కాబట్టే మాట్లాడగలిగాను నేను. పోనీ దాన్ని కరెక్ట్ గా తెలుగు చెప్తే చండాలంగా ఉంటుందని సామాన్లు అన్నా నేను.
ఉమ్,
ఎందుకంటే గోపి గారు కరెక్ట్గా అడుగుతారు,
ఉమ్.
శివాజీ గారు, ఆయన ఇప్పటి వరకు ఇంతసేపు కాదు, గంట
కానీ మీరందరూ డిఫెండ్ ఆయన కూడా అదే అంటారు.
ఆయన లేరండి.
సేపు అయింది, గంట సేపు అయింది, ఆయన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేదు.
మాధవి గారు ఆయన లేరండి. ఆయన గురించి మాట్లాడకండి. ఆయన వెళ్ళిపోయాడు.
ఆయనతో డిస్కషనే వేస్ట్.
అవును.
ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పడు ఆయన.
ఆయన అస్సల.
మీరు
ఆయనొచ్చిందెందుకు
బ్లా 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 అంటారు.
ఒకటి గమనించారా?
తెలుసా ఇవాళ? షికాయత్ చేయటానికి. నన్ను తిట్టారు మీరు మీ ప్యానెల్‌లో ఒక మెంబర్ నన్ను బూతులు తిట్టారు.
అంతే. అవును.
అది షికాయత్ చేయటానికొచ్చాడు.
సరే సరే, ఏంటండి దీనికి ఒక కంక్లూజన్ ఇస్తాను, ఆగండి.
అంతే తప్పిస్తే సమాధానం చెప్పడానికి కాదు.
దీనికి ఒక కంక్లూజన్ ఇస్తాను.
ఆ!
ఇగో 100 మంది చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఏం చెప్పానంటే అందులో ఉన్నది ఉన్నట్టు ఎవరికైనా చెప్పగలమా?
హ్మ్.
ముందు ఆయన ఏమన్నాడు, ఇందులో తప్పు చేయకూడదు, మంచి చేయమని రాసి ఉంది, అందుకనే ఇలా రాశాడు అన్నాడు. అంటే మన తప్పు అంటే మనం తర్వాత వాడికి చెప్తాం. మన తమ్ముడు ఉంటాడు, మన అన్న ఉంటాడు, ఎవడో ఒకటికి అరే తమ్ముడు తప్పురా, నువ్వు వ్యభిచారుల దగ్గరికి వెళ్ళకూడదురా, నీ పిల్లల దగ్గర ఉన్నదే చూసుకో, దాంతోనే ప్రేమను పొందుకో, దాంతో సాటిస్ఫై అవ్వు, అంతకు మించి చేయకూడదు అని దాని సామాన్ల కోసం మనం మాట్లాడేది పర్సనల్ గా, దాని పర్సనల్ విషయం కోసం మనం మాట్లాడదాం.
హ్మ్.
తమ్ముడికి ఏమనిపిస్తుంది
ఇప్పుడు నేను దీనిలోనే
ఆ! సరే, సరే, సరే.
అయితే, అక్కడ ఇక్కడ అన్న తమ్ముడు ముగ్గురు ఉన్నాం, ముగ్గురు ఓ నాన్న ఉన్నాడు, నాన్న ఏమో హైదరాబాబు లాంటి పాస్టర్, పెళ్లి చేస్తాడు, ముగ్గురికి పెళ్లిళ్ళు అయ్యాయి.
ఉమ్.
వచ్చి ఒరే నాన్న ఇదిగో చూడరా, ఇలాగ నువ్వు బయట నాగో చూడు లపాకీలు అక్కడ ఉన్నారు, దాని దగ్గరికి వెళ్ళకూడదు, అది కత్తిలాగా ఉంది పర్వాలేదు, కత్తిలాగే ఉంది, కానీ నీ పిల్లని చూసావా దారు పెట్టిన కత్తిలాగా ఉంచుకొని నువ్వు ఆ కత్తి కోసం ఎందుకు వెళ్తున్నావు, నీ కత్తి నీకు ఉంది కదా అని మాట్లాడితే ఆ నాన్న ఈడి పిల్లంలో ఏం చూస్తున్నాడు?
<laughs> ఆ! <laughs>
ఇంకేం
చూడకూడదని
చెప్పు తీసి
చూస్తున్నాడు?
చూస్తున్నాడు.
తెగే తెగేదాకా కొడతాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
కత్తులు కాదు, కత్తులే చూస్తున్నాడు. ఇంకేం చూస్తున్నాడు?
ఒకటి
ఛీ! ఛీ!
దరిద్రానికి
ఛీ!
ఆగలే నువ్వు మధ్యలో
ముట్టుకోవటానికి అసహ్యంగా ఉంది.
పరాకాష్ట,
ఫ్లో మిస్ అయిపోతుంది, ఆగండి, ఫ్లో మిస్ అయిపోతుంది,
కంపరంగా ఉంది.
దరిద్రానికి పరాకాష్ట.
క్లారిటీ ఆగండి మధ్యలో. అవును, అప్పుడు
మీ ఫ్లో తగలయ్యా.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు విన్నారు, తండ్రి విన్నాడు, మూడో వాడు ఉన్నట్టు ఇప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చింది, ఎవరినో తన్నేసింది, ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చింది అక్కడికి. వచ్చేటప్పటికి ఈ నాన్న ఏం చూస్తాడు, ముగ్గురు పిల్లలు ఏం చూస్తారు? ఒకసారి చెప్పండి, ఏడు చూస్తారు?
ఓహ్ గాడ్!
ముగ్గురు కళ్ళు దాని మీదే పడతాయి.
రామ రామ!
రామ రామ!
ఓకే, అది అయిపోయింది. ఇంకొకటి చిన్నోడికి ఎవడికో పెళ్లి, వేరే వాడికి పెళ్లి, అక్కడికి వీళ్ళు వెళ్తారు. వెళ్ళి వీళ్ళ నాన్న పిల్లలు అందరూ వెళ్ళారు. అక్కడికి వెళ్ళి పెళ్లి అవుతుంటే ఒక అమ్మాయి పెళ్లి కూతురు ఉంది. అక్కడికి వెళ్ళి ఏం చూస్తారు వాళ్ళు? ఇది చదివిన వాళ్ళు నాన్న అదే చూస్తాడు, పిల్లలు అదే చూస్తాడు. దాన్ని అలా రాయితే ఈయన చదవలేకపోతున్నాడు దాన్ని కనీసం. మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నాడు చూసారండి. మొత్తం అందరూ
ఎంత
అదే
అదే చూస్తారు,
నీచంగా, ఎంత నీచంగా.
చెప్తున్నాను. అదే చెప్తున్నాను.
మొఖాలు చూడటం.
ఇప్పుడు నీ భార్యతో నువ్వుండాలి, నీ భార్యను నువ్వు చేపట్టాలి, నీ భార్యతో నువ్వు లాయల్‌గా ఉండాలి అని చెప్పడానికి 100 విధాలున్నాయి.
అవును.
కానీ ఆ బైబిల్ దేవుడి దరిద్రం ఏంటంటే ఆ 100 విధానాల్లో ఒక్కటి కూడా ఆయనకు సబబుగా కనిపించలేదు. వక్షోజాల గురించి మాట్లాడడం సబబుగా అనిపించింది.
అలా కాదండి, ఇది కరెక్ట్ కాదు, మన దేశంది కాదు ఇది, వేరే దేశాల్లో
కాదండి నిజంగా ఇప్పుడు
హ్మ్.
సునీత గారు మీరు చెప్పింది చూసారా?
మాట్లాడుకుంటే అరే నీ చెల్లి బాగున్నారా, నీ అక్క బాగున్నారా అని చెప్పి మాట్లాడుకుంటారు వేరే దేశంలోనే.
భార్యతో ప్రేమగా ఉండు.
మనకు అలా కాదు, మన సాంప్రదాయం ఉంది, తల్లిని ఒక ఆడదాన్ని విధానం ఉంది, ఆ ప్రకారంగా మాట్లాడు.
హ్మ్.
అంతేగాని దరిద్రంగా దాని పర్సనల్ సామాన్ల గురించి మాట్లాడి అది ఎలాగుంది ఎలాగుంది, నీ పెళ్ళాం దగ్గర ఇది ఉంది, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, దాని ప్రాపర్టీ గురించి నువ్వు ఎలా మాట్లాడతావు చండాలంగా? ఇదే దరిద్రం.
అది వినటానికి అసహ్యంగా ఉంది.
హ్మ్. హ్మ్.
వినటానికి మళ్ళా అది ఆ వర్ణించటం గూడా అసలు ఏంటిది?
ఇది మన సంస్కృతికి, మన ఇండియాకి ఏంటి, ఇది మన ఇండియాకి మనకి సంబంధించిన పుస్తకం కాదండి.
హ్మ్.
వాళ్ళకి
కాదు.
అస్సలే
పర్వాలేదు, వాళ్ళు ఎలాగ మాట్లాడుకుంటారు, అరే boy come on, oh your wife Samal so super అంటాడు వాళ్ళు బాబు. ఓ నా yeah yeah super, that's way I can, you want this అంటాడు. ఓకే I will press ఏదో సంథింగ్ అంటాడు ఆడు. వాళ్ళకి బాగుంటది దరిద్రంగానే, మనకి ఎలాగవుతుంది
ఏ లేదండి. ఇక్కడ కూడా అట్లా మాట్లాడుకోరండి.
నీ అమ్మ.
వీళ్ళు ఇట్లా పుస్తకం అట్లున్నది దరిద్రంగా, నికృష్టంగా. అయ్యయ్యయ్యయ్య!
ఇంకొకటి ఇప్పుడు చిన్న కొడుక్కి పెళ్లి చూపులకి వెళ్ళారండి, ఇద్దరు అన్నలు ఒక అమ్మ నాన్న అందరూ. వెళ్ళిన తర్వాత పెళ్లి కూతురు వచ్చిందండి. నాన్న ఏం చూస్తాడు, పిల్లలు ఏం చూస్తారు?
హ్మ్.
ఒరే అమ్మాయి బాగుందా అంటే అందంగా ఉందా అంటాడా, లేదంటే అగో సైజు ఉన్నది మందంగా ఉంది డాడీ అంటే అవునరా నిజమే బాగానే ఉన్నాయి నువ్వు ఎంత చేసుకుంటే నువ్వు అనుభవించవచ్చు, వాటిని చూస్తూ రోజు అని తృప్తి పొందుతావని చెప్తాడండి.
ఇంకా దరిద్రం ఆపేయ్యా బాబు.
అమ్మ! వినటానికే అసల కర్ణ కఠోరంగా ఉంది.
నేను ఎప్పుడు నేను
అహా! ఆయనేదో కావాలని అనడం కాదండి. శివాజీ గారు అనేది ఏంటంటే, ఇప్పుడు ఈ బైబిల్‌లో చెప్పిన వచనాన్ని రియల్ లైఫ్‌లో అప్లై చేస్తే ఇంత జుగుప్సాకరంగా ఉంటదని చెప్తున్నారాయన.
సబ్జెక్ట్ లో దిగను,
అవును.
నేను దిగను.
ఆయన అన్నది కరెక్ట్.
నేను అందుకే దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడను.
శివాజీ ఏ విధంగా చెప్తున్నాడో మాకు అర్థమైంది. కానీ అది
నేను
హ్మ్.
వినడానికి చాలా చెత్తలా ఉంది.
ఎప్పుడు వినాలి
శివాజీ గారు,
హ్మ్.
వినాలి, ఎందుకంటే సాధారణంగా నేను మాట్లాడిన ఈ విషయం గురించి, ఈ బైబిల్ వచనాల గురించి నేను మాట్లాడానంటే ఇలాగే ఉంటది.
శివాజీ గారు.
ఇంకా దరిద్రంగా వస్తే చాలా కంట్రోల్ చేసుకొని నేను పదాలు మాట్లాడుతున్నాను బయటికి వెళ్ళకుండా, లేకపోతే ఇంకా పచ్చి బూతులు వస్తాయి దానికి అర్థం తెలుసా?
హ్మ్. శివాజీ గారు,
ఇందాకే బూతులు ఉన్నాయి. ఇంకొక దాంట్లో ఏమని ఉంటది, నేను ప్రాకారం వంటి దాన్ని నా కుటుంబంలో దొరకంలో ఆయన ఆగండి ఒకసారి,
శివాజీ గారు.
హ్మ్.
మళ్ళీ ఏమో
హ్మ్.
ఆగండి.
అదేమంటది,
ఆగండి. ఆగండి.
ఆగండి.
నా చెల్లికి సామాన్లు లేవు, I have a little sister, she had no breast అన్నాడు. ఇప్పుడు ఈ వాక్యానికి ఆ వాక్యానికి ఎలాగుందండి?
హ్మ్.
ఆడెళ్ళి ఆడి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇదిగో నా చెల్లికి ఇంకా సామాన్లు రాలేదురా అంటే ఆ పక్కన ఏమంటున్నాను, లాగమంటా వేటరా పైకి రా అని అడుగుతాడు. ఇలా బాగుంది అదేమన్నా? ఇది తీసుకొని వచ్చి మనకు ఉద్దేశి ఇదిగో మంచి చెప్పాడు మేధం చెప్పాడు. అరే నువ్వు మాట్లాడుతుందే తప్పు, ప్రైవేట్ ప్రాపర్టీ గురించి నువ్వు మాట్లాడకూడదు, అసలు సంబంధం లేదు. దానికి అలాగ ఉండొచ్చు ఇలాగ ఉండొచ్చు.
అవును.
ఒరే దాని మనసు మంచిదిరా, దాని రూపు మంచిదిరా, నీతో ఫ్యామిలీగా బాగుంటదిరా, దానికి ఎథిక్స్ ఉన్నాయిరా, ఇది చెప్పాల్సింది. వీళ్ళందరూ కలిసి వెళ్తే అక్కడికి వెళ్ళి ఏడు చూస్తారు ఇలాగా, అబ్బా దీని సామాన్లు భలేగా ఉన్నాయి అంటే మా కొడుకు దీని మీద బాగా తృప్తి పొందుతాడు.
దాని మీనింగ్ ఏంటో తెలుసా?
ఒక్కటి కాదండి శివాజీ గారు.
శివాజీ గారు, దాని మీనింగ్ ఏంటో తెలుసా?
ఆ!
మీరేమంటున్నారు? మీరు ఏ ఉద్దేశంలో అంటున్నారు? అమ్మాయి గుణం చూడాలి అంటున్నారు. అమ్మాయి గుణం ఎప్పుడు చూస్తారు? అమ్మాయి కూడా ఒక మనిషి, ఒక అబ్బాయి లాగా ఒక అమ్మాయికి కూడా ఈక్వల్ వాల్యూ ఉంది సొసైటీలో అనుకుంటే అప్పుడు గుణం గురించి వస్తుంది
ఆ!
మరి కొబ్బరి
టాపిక్.
అవును.
చెట్టు అది కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు చూస్తారు ఎలా?
ఇక్కడ ఈ పుస్తకంలో ఆడదనేది ఒక వస్తువు, మనిషి కాదు.
అవును.
అర్థమైందా?
సుఖాన్నందించేటువంటి ఒక
నేను ఎప్పుడు
సుఖాన్ని అందించే ఒక వస్తువు.
జీవం ఉండే ఒక ప్రాణం అంతే.
ఏంటి మన వాళ్ళు మాట్లాడతారా, నేను సబ్జెక్ట్ గురించి మాట్లాడలే కాదు, రెఫరెన్స్లు అందరి దగ్గర ఉన్నాయి, కానీ నాకు గొప్ప చిరాకు.
హ్మ్.
ఎందుకంటే నేను కామెడీగా ఉంటాను కదా, ఈ ఈ ఈ మాటలు వచ్చినప్పుడు నాకు చాలా కోపం వస్తుంది అప్పుడప్పుడు.
ఆ!
అందుకే నేను అట్లా మాట్లాడినా. డిబేట్ చేయాలంటే చేయొచ్చు, ఇలాగే పరిగెడతారు కరెక్ట్ పాయింట్లు అడిగితే.
హ్మ్.
కానీ నాకు అది ఇష్టం లేదు, మళ్ళీ ఫీల్ అయిపోతారు వెళ్ళి.
ఇట్లా ఒక స్త్రీని అట్లా కాదు. ఆ! ఇట్లా ఒక స్త్రీని ఆబ్జెక్టిఫై చేయడం ఏంటంటే అసహ్యంగా.
మీరు తప్పు.
ఛీ!
ఇంకొకటి వీళ్ళు డైవర్ట్ చేస్తారు ప్రతిదాన్ని, పాయింట్ మీద ఎలా నిలబడిపోవాలి.
అవునులే.
మధ్యలో ఎంతమంది దూరారు డైవర్ట్ చేశారు చూసారా, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు, నన్ను డైవర్ట్ అవ్వకూడదు, కరెక్ట్ మనం అదే పాయింట్ మీద ఉండాలి, అలాగే
హ్మ్.
అవును.
కరెక్ట్. చూసారా
అవును.
ఇప్పుడు అందుకనే కదా వెంటనే ఎగ్జాంపుల్ వాడొద్దు, ఎందుకు వాడుతున్నారు అనగానే సైలెంట్‌గా ఎగ్జిట్ అయిపోయాడు చూసారా?
సమాధానం లేదు, జంపు.
అవును.
మరి అతను వాడేస్తున్నాడు చూసారా. నేను
అదే
హ్మ్.
అందుకే అన్నా లేకపోతే చేయలే కాదు.
వాళ్ళకి రూల్ వర్తిస్తది గానీ మనకు వర్తించదు. <laughs>
మనం కరెక్ట్ గా ఏంటి, మనం కరెక్ట్ గా 10 పాయింట్లు మహా అయితే ఒక 5 పాయింట్లు అడిగితే డిబేట్ లో ముందుకు వెళ్ళారండి.
గిజ గిజ గిజ
హుహు.
ఎక్కడ పెద్ద పెద్ద లోతుల్లోకి వెళ్ళక్కర్లేదు, 5 పాయింట్లు చాలు.
కొట్టుకుపోతారు. అవును.
ఆ రెఫరెన్స్లు దాటి ముందుకెళ్ళడానికి సమస్య లేదు. వాడు పారిపోవాలా లేదంటే దరిద్రం ఉంది అని ఒప్పుకోవాలి.
హ్మ్.
అందుకే నేను అలాంటి దరిద్రాలు వాటిలోకి వెళ్ళను.
హ్మ్.
ఆ!
ఎందుకంటే గోపి గారు పాంప్లెట్ చేసింది నేనే, ఆయన ఇవ్వడం నేను మొత్తం చేయడం ఇవన్నీ మరి నాకు తెలియదా, నాకు గుర్తుండవా ఈ దరిద్రాలన్నీ?
అంతేలే.
కానీ దానివల్ల అనవసరం తలకాయ నొప్పి, చిరాకు, అసహ్యం తప్ప ఇంకా అసహ్యం పుడుతుంది. ఇప్పుడు నేను మాట్లాడి చూసాను, మీకు అందరికీ ఎంత దరిద్రం ఉంది ఏట్రా బాబు అని అంత చిరాకు అనిపించింది. నాకు మాట్లాడటానికి కూడా ఇబ్బంది ఉంది. అదే ఒక మగోడు డైరెక్ట్ గా నా ఫోన్ లో అనుకోండి మాట్లాడవచ్చు, మగోడి దగ్గర కూడా మాట్లాడు. ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నాను, ఒక పక్క ఏమో కిటికీ ఓపెన్ చేసి ఉంది, పక్కనదే అన్నారంటే ఇది అమ్మ బైబిల్లో సామాన్ల గురించి మాట్లాడుతున్నాను, నేను అది ఫీల్ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళు అన్నారంటే ఇదేంటి ఈడేంటి దరిద్రుడు ఇలానే ఉన్నాడు, ఈడేంటి బెల్లం అంటున్నాడు, సామాన్లు అంటున్నాడు అని వాళ్ళు బాధపడతారు.
<laughs>
ఇలా ఉంటది మరి ఆ కర్మ. ఓకే అయిపోయింది నాకు, ఎంజాయ్.
ఆ! అయితే శివాజీ గారు
ఈ మొత్తంలో హైలైట్ ఏంటో తెలుసా?
అయితే ఆయన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడానికి కాదబ్బా నేను అసలు మాట్లాడింది కూడా.
అవన్నీ ఈ మొత్తంలో హైలైట్
అయ్యా ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి.
ఆయన దగ్గర.
కుమార్.
ఈ మొత్తంలో హైలైట్ ఏంటో తెలుసా? మొత్తం చెప్పి అసలకే కిటికీ ఓపెన్ చేసుంది. ఇదంతా ఇనిందంటే పక్కింటి అమ్మాయి ఫీల్ అయిద్దంట. ఈ మనోడు అనడం.
నిజమే భయ్యా, నేను అడగలేక కాదు.
వదిలేయండి పెళ్లి కానోడు. కానీ
ఇప్పుడు మనం మొఖాలు చూపించకుండా ఉండడం ఇవన్నీ చేస్తుంది ఎందుకంటే మన ఫ్యామిలీల్లోని, మన వీధుల్లోని, మన ఫ్రెండ్స్లోని వీళ్ళందరూ ఉంటారు.
శివాజీ గారు.
వాళ్ళు అఫెన్స్ అవుతారు. ఏమ్మా ఏంటి వీళ్ళు ఎంతలా మాట్లాడుతున్నారు మన గురించి దరిద్రంగా అని చెప్పి పగ పెట్టుకుంటారు, లేదా మన కథం పని మానేస్తారు, సంబంధాలు ఫ్రెండ్షిప్లు చెడిపోతాయి. అందుకని మొహాలు చూపించట్లేదు మేము, లేకపోతే దూలకేం కాదు మాకు.
అవునులే.
సొల్లి కాదు.
కాదులే కుమారు. ఈయన ఏంటంటే ఆ పక్కింటి అమ్మాయి వినిందనుకో, ఆ! మా బైబిల్ గురించే చదువుతున్నాడు కదా శివాజీ, నేను కూడా ఎళ్లి కలిసి చదువుకుందాంలే అని చెప్పి వస్తదని అనుకున్నాడు.
అప్పుడు దాని సామాన్లు చూసి నేను తృప్తి పొందాలి, అక్కడ సామాన్లు తప్ప ఏం లేవు.
<laughs>
తీయ బొక్క. సహనా గారు
నేనదే అన్నాను.
I
అయ్యా కింద నుంచి రికమెండేషన్ వచ్చింది, సహనా గారు మీరు ఏదో మాట్లాడాలట.
ఆ!
3 సార్లు ఆపినట్టు ఉన్నాను, చెప్పండి.
వామ్మో! ఆ! ఏం లేదండి. ఆ దరిద్రం పోనీ కాసేపు మోటు తండ్రి మోటు, మోటు మాటల్లో అట్టా మాట్లాడేసాడు అనుకుందాం అంటే దావీదు కేసులో నీకు గావాలంటే నేనింకో నలుగురిని సప్లై చేయనా అంటాడు దరిద్రంగా.
అవును. అవును.
ఓహ్!
అబ్రహాం విషయంలో కూడా అదే అంటాడు కదండి, అలానే మాట్లాడతాడు అబ్రహాం విషయంలో కూడా.
అది చాలా మంది
ఈ అబ్రహాం ఇంకా ఇంకా తింగరోడు.
యాక్చువల్ గా ఆ పాయింట్ మీద చేస్తే ఏంటి ఆ పాయింట్ మీద చేస్తే తప్పించుకోవడానికి 2-3 పాయింట్లు ఉన్నాయి, పెద్దగా
అవును.
ఉమ్.
తప్పించుకుంటాడు ఈజీగా. ఇది మాత్రం అవ్వదు.
ఏం లేవండి.
ఇదొకటి, చెల్లి రమ్ము సైనించము ఒకటి. అదేమో అప్పుడు చెల్లి రమ్ము సైనించు అంటే ఆడికి తప్పు అంటారు, కానీ ఆడికి తప్పు కాదు. అదేమంటారు తర్వాత, అయ్యో అన్నా నా మానవుని ఇలా చేయడం నీకు తగునా, మా నాన్నని అడిగితే ఆడే పంపిస్తాడు కదా అంటది. అది అక్కడ నిలబడిపోతారు ముందుగా కదలకుండా.
అది బైబిల్‌లో ఉన్న ఆదర్శ సిస్టర్.
ఉమ్.
చెల్లి కాదు సిస్టర్.
లేకపోతే వీళ్ళతో గట్టిగా వాదించలేక కాదు, నేను ఎప్పుడు గట్టిగా మాట్లాడను.
సార్ ఇంకా ఏ లెవెల్‌లో ఇంకా ఏ లెవెల్‌లో
ఇంకోటి మన వాళ్ళందరికీ ఛాన్స్ ఇస్తా, మీరే మాట్లాడాలి మీరే మాట్లాడాలి, నా లైవ్ లోనే నా ఛానల్ నేను మాట్లాడకూడదని నేను సైలెంట్ కూడా మీతో మాట్లాడిపిస్తా.
ఆ! అవునవును.
మాట్లాడలేదంటే ఇది ఇంకా మాట్లాడకుండా ఉంటాడు, ఇది ఇంతే అనుకుంటారు ఏంటి. ఒకేసారి వరద వచ్చిందంటే చూసారు ఎంత ఆపకుండా మాట్లాడి సైలెంట్ అయిపోయాడు దెబ్బకి. ట్రీట్మెంట్ అలా ఉంది.
<chuckles> అయితే ఇంకోటండి శివాజీ సేన గారు.
అలా ఉన్నాడు తిరగకుండా.
ఆ! ఇంకోటండి శివాజీ సేన గారు. ఇదన్నీ కనీసం గమ్మునున్నా బావుండేది. దాన్ని మళ్ళా దీంట్లో ఏం తప్పున్నది అని మాట్లాడటం అయితే హైట్ అదొక హైట్ ఆఫ్ స్టూపిడిటీ అనాలా?
మరి అంతే.
హైట్ ఆఫ్ ఏమనాలి? మూర్ఖత్వం ఏమనాలి దాన్నసల?
నాకు తెలిసి మీరు ఇప్పుడు దాకా వినుంటారు.
Hypocrisy, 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 height of hypocrisy.
అంత అంతకంటే అంతకంటే దరిద్రం ఏంటంటే అండి, ఈ ముష్టి నా కొడుకులు డబ్బులిచ్చి యూనివర్సిటీ‌లో పనికిమాలిన ఎదవల్ని బట్టి మన పెళ్లి మంత్రాలు బూతులని జెప్పిస్తారు.
ఆ!
అవును.
మూతి పగులుద్ది అని జెప్పాలి.
ఎస్కేఎం గారు మీరు ఇంతకు ముందు ఈ వాక్యం విన్నారండి అసలు?
వినలా. అస్సలు వినలే. ఇదే ఫస్ట్.
ఆ!
ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి అందులో, మాట్లాడలేము.
అయ్యో! అయ్యో! ఇంకా ఏది
అందుకనే నేను ఛీ ఛీ అన్నాను నేను అందుకే.
జస్ట్ శాంపుల్ ఇది.
నేను లేదండి. నేను చూసిన వాటిల్లో దరిద్రమైందంటే అది. పరమగీతంలోనే ఎక్కడో వస్తుందనుకుంటా. మనిద్దరం అన్నా చెల్లెళ్ళైతే ఎంత బావుండేది. ఎవ్వరికి అనుమానం లేకుండా ఓ రూమ్‌లో రొమాన్స్ చేసుకునేవాళ్ళం.
ఎక్కడ పడితే అక్కడ నిన్ను ఏదైనా చేసుకుంటానంటది అది పతివ్రత శిరోమణి.
ఓహ్! ఓహ్! Oh my God! Rama Rama, Rama Rama, Krishna Krishna.
So so, ఆ ఒక్కసారి ఓ ముష్టోడన్నాడు చూడండి. భరతమాత భరతమాత అంటారా అని.
ఆ! ఆ!
ఆ
ఎదవ.
అందుకని
దిక్కుమాలిన మాట వాడంటానికి కారణం ఈ పుస్తకమే. దాంట్లో ఎలాంటి డౌటు లేదు.
ఆ!
హ్మ్.
ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకట్లా వాళ్ళు ఒక క్రూరంగా ఒక దాన్నేమంటారు మానవత్వం అనేది లేకుండా ఏంటండి ఇది?
ఇప్పుడు మన మెంటాలిటీ
మీరు చూసుకున్నట్లయితే అండి, ఈ పుస్తకంలో ఆడవాళ్ళని ఆల్మోస్ట్ అత్యాచారం ఉంది. ఆడవాళ్ళని బానిసలుగా చేసుకోవడం ఉంది. స్లేవ్ ట్రేడ్ ఉంది.
అవును.
ఇంకా కరెక్ట్‌గా చెప్పాలి అంటే అసల ఏమంటారు? చేయకుండా దరిద్రాలు అన్నీ ఉన్నాయండి.
ఆ! ఏంటి తెలుసా అండి ఇంకొకటి ఆ!
కానీ వాళ్ళేంటంటే మసిపూసి మారేడుకాయ జేస్తారంతే.
అయితే ఆడవాళ్ళని శారీరకంగా ఆ!
ఏంటి ఇక్కడ ఒకటి చెప్తా చూడండి, బార్బరిక్ ఒక్క నిమిషం, లేడీస్ ని తీసుకుంటే బాగోదు. బార్బరిక్ ఉన్నావా? కుమార్ నువ్వు ఉన్నావా? ఇద్దరు చంప.
ఆ! ఉన్నా. ఉన్నా చెప్పు.
ఓకే, ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం, నేను మగాడిని, నువ్వు మగాడివి, నేను ఆడపిల్లని, నేను చెల్లి అవుతా నీకు.
ఓకే.
<laughs>
నువ్వు నేను చదువుతున్నాం
<laughs>
<laughs>
అంటే మన వాళ్ళని అంటే బాగోదు భయ్యా, లేదంటే మన అక్క చెల్లి అని వీళ్ళనే ఉదాహరణ తీసుకుంది, నేను వాక్యం దరిద్రమే కదా, అందుకే నిన్న అన్నాను. నేను అమ్మాయిని, నువ్వు అబ్బాయివి, నువ్వేమో తమ్ముడివి, నేనేమో అక్కనే.
<laughs>
ఇద్దరం చదువుతున్నాం బైబిల్. చదువుతూ చదువుతూ ఇదంతా అయిపోయిన తర్వాత ఇద్దరం ఎదురెదురు పడతాం, ఒక ఇంట్లోనే ఉంటాం కాబట్టి. ఇప్పుడు నువ్వు ఏడు చూస్తావు? మొఖం చూస్తావా? ఏడు చూస్తావు చెప్పు? అంటే నీకు ఎంత దరిద్రంగా ఉందో
సరే. సరే.
బార్బరిక్ గారు,
చూసారా?
కరెక్టే గాని అక్క, చెల్లి అని మాత్రం కాదు.
బార్బరిక్ గారు దయచేసి మీరు ఆన్సర్ ఇవ్వకండి. దయచేసి ఆన్సర్ ఇవ్వకండి. దయచేసి ఆన్సర్ ఇవ్వకండి.
కానీ దయచేసి నువ్వు అక్క, చెల్లి అని మాత్రం వాడకు.
ఆగండి ఆగండి.
సిస్టర్ అనే వాడు ప్లీజ్. సిస్టర్. నో అక్క, చెల్లి.
For suppose mummy, for suppose అండి, ఫర్
Shivaji గారు.
ఆ! మమ్మీ.
సపోజ్ నేను కావాలనట్లేదు, మమ్మీ అనుకుందాం.
ఆ!
అమ్మ చెప్తుంది, కొడుకు చెప్పాడు, వాళ్ళిద్దరు ఎదురుపడ్డాడు, ఆడు ఏం చూస్తాడు?
అనుకో. హ్మ్.
ఇంకో డౌట్ ఉంది.
ఇంకా అందరి విజ్ఞప్తి కాదు.
అప్పుడు ఏమంటాడు, మీ నాన్న దగ్గరికి వెళ్ళి,
అందరి విజ్ఞప్తికి వదిలేయి అది చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు. ఇంక చెప్పాల్సిన అవసరం లేదు.
వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏమంటాడు, నాన్న నాన్న నువ్వు నాకు బాగానే చెప్పావు, సామాన్లు మా ఆవిడ దగ్గర ఉన్నాయని, మరి నీ సామాన్లు పోయాయి కదా, నువ్వు దేంతో ఉంటావు ఇప్పుడు?
హ్మ్.
ఏంటి పరిస్థితి? ఏ ఆలోచనలు వస్తాయి? ఎంత దరిద్రంగా ఉంది, ఒప్పుకోరే.
ఆ!
కానీ మీదకెళ్ళు కిందకెళ్ళు, ఓకే మీదన కిందన వద్దని ఉంది, కానీ అక్కడ ప్రస్తావన ఏంటి?
ఆ! అలా కాదు.
ఎటు చూడాలి?
ఇంకోటి కూడా చెప్తా చూడు శివాజీ. కాదు ఇంకోటి కూడా చెప్తా చూడు నువ్వు చెప్పిన దానికే.
దరిద్రం.
ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా మంచి వాక్యాలు రాసాడు. ఒక ఫాదరు ఒక డాటర్‌కి పెళ్లి చూపులు చూపిస్తున్నప్పుడు డాటర్‌కి ఏమని చెప్తాడు? నీ మొగుడు ఇలా సుఖిస్తాడు నిన్ను బట్టి అని చెప్పి చెప్తాడా? అసలు ఊహకేమన్నా కాదు. ఊహించడానికైనా ఏమన్నా వస్తుందా మనకి? మీ ఆయనని ఇలా
అప్పుడు డాక్టర్ దగ్గరికి ఏంటి మా ఆయన, ఏంటి మా ఆయన అసలు ఇబ్బంది పడుతున్నాడంటే వేరే దానిలో తిరుగుతున్నాడు అంటే ఏమంటాడు?
సార్ ఈడు శివాజీ గారు, శివాజీ గారు, శివాజీ గారు.
చూసాను చూసాను.
ఈయనెవరో చెన్నై ప్రసాద్ అంటే ఏదో పిచ్చిగా రాస్తున్నాడు చూడండి.
చెన్నై ప్రసాద్ దా, లింక్ ఇస్తాను రా.
ఆ! రండి. రండి.
అరే రారా చెన్నై ప్రసాద్, అరే మెంటల్ ప్రసాద్ రారా పైకి, మంచి ఫైర్ లో ఉన్నాను రారా చెప్తే కానీ రా నీకు ఫుడ్ కాల్ చెప్తాను.
రండి. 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 అర అర అరవకుండా మాట్లాడదాం అంటే ఓకే.